గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
టీడీపీ పగ్గాలు నారా లోకేష్ చేతికి ఇవ్వాలి అనే డిమాండు పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఒకవైపు టీడీపీ క్యాడర్ నుంచి, ఇంకోవైపు ప్రజల నుంచి కూడా టీడీపీ పగ్గాలు నారా లోకేష్ చేతికి ఒప్పజెప్పాలి అనేటువంటి డిమాండ్ క్రమంగా పెరుగుతూ ఉంది. ఎందుకు ఈ డిమాండ్ పెరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు అనలైజ్ చేసే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాస్తవానికి ఈసారి కూటమి నూట అరవై నాలుగు స్థానాలతో బ్రహ్మాండంగా విజయం సాధించడం మనం చూసాం. అది అరుదైన రికార్డ్ అని చెప్పాలి. దీంట్లో టీడీపీ పాత్ర చాలా కీలకమైంది. నూట ముప్పై ఐదు స్థానాలతో పెద్ద పార్టీగా ఇలా కూటమిలో టీడీపీ ఉంది, లీడింగ్ పార్టీగా ఉంది. అయితే ఈ విజయంలో ఖచ్చితంగా నారా లోకేష్ పాత్ర ఎనలేనిది అని చెప్పి చెప్పాలి. నారా లోకేష్ చేసిన పాదయాత్ర ఏదైతే ఉందో యువగళం పాదయాత్ర, అది ఖచ్చితంగా ఒక కంక్లూజన్ పాయింట్గా చెప్పాలి, టీడీపీ విజయంలో కీలకమైన పాయింట్గా చెప్పాలి. ఇంకొక విషయం ఏంటి అంటే నారా లోకేష్ తన యువగళం పాదయాత్రలో ప్రజలకి బాగా దగ్గరయ్యే పనిచేశాడు. చాలామంది యువకుల్ని కలిశాడు, వాళ్ళతో సెల్ఫీలు దిగాడు, ఓపిక్గా మాట్లాడాడు. సో కాబట్టి ఈగ లీడర్ మారటం అనేటువంటిది ఒక ఎనభై చంద్రబాబు నాయుడికి ఎనభై ఏళ్ళ ప్రాయంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పార్టీ నాయకత్వం మార్పు అవసరం. రేపు రాబోయే కాలంలో టీడీపీని బలంగా నిర్మించి నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళాలి అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ రెండు వేల ముప్పై నాలుగులో కానీ ఇప్పటికు నాలుగు దశాబ్దాల పాటు తెలుగు నేల మీద టీడీపీ చూపించిన ప్రభావం అంతా ఇంత కాదు. ఆ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ చేత స్థాపించబడింది. ఆ రోజు అగ్ర నటుడిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు ఆ పార్టీని పెట్టడం జరిగింది. ఆ పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని సంపాదించడం ఇప్పటికీ భారతదేశ రాజకీయాల్లో టీడీపీ రికార్డ్ అని చెప్పాలి. సో తొమ్మిది నెలల్లోనే టీడీపీ అధికారంలోకి వచ్చింది, పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెట్టారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఆ పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వచ్చింది. సో చంద్రబాబు నాయుడు చేతుల్లోకి ఆ పార్టీ నాయకత్వ మార్పు జరుగుతున్న సమయంలో జరిగినటువంటి విషయాలు కానీ అది పెద్ద వివాదాలు రేపాయి, చాలా విమర్శలు కూడా ఇప్పటికీ ఉంటాయి. కానీ ఆ టైంలో నాయకత్వ మార్పు జరగకపోయి ఉంటే సో ఈనాడు టీడీపీ పరిస్థితి ఎలా ఉండేది, అసలు టీడీపీ అనే పార్టీ ఉండేదా లేదా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. సో రైట్ టైంలో నాయకత్వం మారటం అనేది అవసరం. ఆ రోజు రామారావు గారు రిటైర్డ్ అయ్యే సమయం ఆ పార్టీని సో లక్ష్మీపార్వతి హైజాక్ చేస్తున్న సమయంలో ఒక డెసిషన్ తీసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యులతో కలిసి ఆ పార్టీని పగ్గాలు తీసుకోవడం జరిగింది. ఆ పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత ఈ రోజు వరకు వరుసగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఆయన కాగలిగారు, పార్టీని అధికారంలో తీసుకురాగలిగారు, పార్టీని పదిలంగా ఉంచుకోగలిగారు. సో టీడీపీ చాలా బలంగా ఉంటే అనేక మంది బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, సామాన్యులకి అవకాశాలు, రాజకీయ అవకాశాలు దక్కుతాయి అనేటువంటిది అనేక ఉదాహరణలు చెప్తా ఉన్నాయి. ఇవాళ ఉదాహరణ చెప్తున్నాం, తెల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో సంబంధం లేని తెలంగాణలో చూసుకున్నా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో నాయకులంతా ఎవరు?
కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు ఎవరు? ఇవాళ తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కాబట్టి మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి. ఇవాళ కాంగ్రెస్ అధికారంలో రాగానే ముఖ్యమంత్రి కాబట్టి రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి. గతంలో బీఆర్ఎస్లో పనిచేసిన అనేక మంది మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకరు, ఎర్రబెల్లి దయాకర్ రావు, కడియం శ్రీహరి, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ నామా నాగేశ్వరరావు, ఇలా అనేక మంది మాజీ మంత్రులు టీడీపీ నాయకులు. ఇవాళ కూడా సీతక్క లాంటి అనేక మంది కాంగ్రెస్లో మంత్రులుగా టీడీపీ నుంచి ఎదిగినటువంటి వాళ్ళు, టీడీపీ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే టీడీపీ ఎంతమందికి రాజకీయ అవకాశాలు కల్పించింది అంటానికి ఒక పెద్ద ఉదాహరణ. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాం టీడీపీ నాయకులు మనకు తెలుసు. సో టీడీపీ లేదు అనుకున్న తెలంగాణలో కూడా అనేక మంది టీడీపీ నాయకులు టీడీపీ స్కూల్లో నుంచి ఎదిగి వివిధ రాజకీయ పార్టీల్లో ఇవాళ నడుపుతున్నటువంటి పనిని మనం చూస్తూ ఉన్నాం. సో టీడీపీ తెలుగు నేల మీద చూపించిన ప్రభంజనం అంతా ఇంత కాదు, అది మరో నాలుగు దశాబ్దాలు ఉండాలి. ఇప్పుడు కూడా నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో టీడీపీ చూపిస్తున్న ప్రభంజనం ఎలా ఉందో, దేశ రాజకీయాల్లో టీడీపీ ఎలా సుదీరంగా సుస్థిరంగా ఉందో ఇలా చూసారా. మోడీ సర్కార్ నడుస్తుందంటే దాంట్లో ఖచ్చితంగా చంద్రబాబు గారి పాత్ర ఉంది. ఇవాళ టీడీపీకి ఉన్న పదహారు ఎంపీలు అనేటువంటిది ఎన్డీఏ ఏర్పడటానికి, మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడ్డాయి. కాబట్టి ఈ పరిస్థితి రాబోయే కాలంలో కూడా ఉండాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ముప్పై నాలుగులో పార్టీని పదిలంగా ఎలక్షన్స్ ఎదుర్కోవాలి అంటే నాయకత్వం తయారు కావాలి. ఆ నాయకత్వాన్ని నారా లోకేష్ అందించగలుగుతున్నాడు. అతనిలో పొలిటికల్ మెచ్యూరిటీ చాలా వచ్చింది. గతానికంటే భిన్నంగా ఆయన మాట తీరు కానీ, నడవడికి కానీ, ప్రజల్లో కలిసిపోయే విధానం కానీ, ఇవాళ ప్రజా దర్బార్లు పెడతా ఉన్నాడు. అతను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇలా ప్రజలతో మమేకం అవుతా ఉన్నాడు. పరదాలు కట్టుకుని బతకట్లేదు, ప్రజా దర్బారంటూ ప్రజలతో కలిసిపోతున్నాడు. సమస్యలను అక్కడక్కడే సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మంగళగిరిలో వాస్తవానికి ఏంటంటే మీకు ఒక తేడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నారా లోకేష్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడాని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి రా రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వంతో వచ్చాడు, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు రాజకీయ వారసత్వంతో వచ్చాడు. అయితే జగన్మోహన్ రెడ్డి పులివెందుల అనేటువంటి ఒక అసెంబ్లీ స్థానాన్ని ఎంచుకున్నాడు. అది రాజశేఖర్ రెడ్డి గారు నిర్మించిన కోట. అక్కడ రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులే పోటీ చేస్తున్నారు. అది కాంగ్రెస్ కంచుకోట, వాళ్ళ కుటుంబానికి కంచుకోట. సో ఆ స్థానాన్ని తను ఎంచుకొని ఈ రోజు వరకు గెలుస్తా ఉన్నాడు. అతను రెండు వేల పద్నాలుగులో పులివెందుల ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిదిలో పులివెందుల ఎమ్మెల్యే, మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా పులివెందుల ఎమ్మెల్యే. అతను సేఫ్ జోన్ పాయింట్ ఎత్తుక్కొని అక్కడి నుంచి ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు కుప్పం అనే ప్రాంతాన్ని ఎంచుకొని తన కోటగా మార్చుకున్నాడు చంద్రనాయుడు. అలానే నారా లోకేష్ కూడా ఆ కుప్పం సేఫ్ జోన్ పాయింట్ కాబట్టి నానా నేను అక్కడి నుంచి మళ్ళీ పోటీ చేస్తాను, వేరే స్థానం వెతుక్కొని చెప్పలేదు. తను మంగళగిరిని ఎంచుకున్నాడు. ఆ మంగళగిరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడూ టీడీపీ జెండా ఎగరని, టీడీపీ గెలవని సీటు. ఆ సీట్ని ఎంచుకొని తను ఓడిపోయాడు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మొట్టమొదటి ఎన్నికలు ఆయన్ని ఓడిపోయాడు. ఓడిపోయినా బెదరలేదు, చెదరలేదు, నిలబడ్డాడు.
చాలా చేసి ఇప్పుడు ఎన్నికల్లో తొంభై ఐదు వేల మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మెజార్టీతోటి ఇవాళ మంగళగిరిలో గెలవగలిగాడు, టీడీపీ జెండా ఎగరవేశాడు. అది కీలకమైన పాయింట్. జగన్మోహన్ రెడ్డి ఏమో సేఫ్ జోన్ నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీతో గెలిస్తే, కానీ ఎప్పుడూ టీడీపీ గెలవని చోట మంగళగిరిలో దాదాపు తొంభై వేలకు పైగా మెజార్టీతో నారా లోకేష్ గెలిచాడు. అది నారా లోకేష్కి జగన్మోహన్ రెడ్డికి తేడా. ఇప్పుడు ఎవరు బిగ్ లీడర్ అనాలి? ఖచ్చితంగా నారా లోకేష్ బిగ్ లీడర్ అనాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద పర్సనాలిటీగా ఉండటం వల్ల, ఆ పార్టీకి నాయకుడిగా ఆయనే ఉండటం వల్ల, ఆయనే ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల నారా లోకేష్ ఎలివేట్ కాలేకపోతున్నాడు. కాబట్టి ఆ పార్టీకి నెక్స్ట్ ఎలివేషన్ కావాలి, ఆ పార్టీ రాంగ్ రన్లో ముందుకెళ్ళిపోవాలి. చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా రోజు రోజుకి ఆయన వయోభారం పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజుకైతే ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. వాస్తవానికి ఎంగుగా ఉన్నా అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ఎంగుగా పనిచేస్తున్నారు. జనంతో కలిసిపోవడం కానీ మాట్లాడటం కానీ మనం చూసాం ప్రచారంలో. జగన్మోహన్ రెడ్డి గారు విశ్రాంతి తీసుకున్నారేమో, చంద్రబాబు గారు విశ్రాంతి తీసుకోలే. చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రం మొత్తం ఎంత యాక్టివ్గా తిరిగారు, పార్టీని ఎలా అధికారంలో తీసుకొచ్చారు, జైలుకు పోయినా ఎలా చెక్కు చెదరకుండా గుండె ధైర్యంతో నిలబడ్డారు, పార్టీని ఎలా ఎలా నూట ముప్పై సీట్లతో ఒక పెద్ద పార్టీగా కూటమిని గెలిపించి ముందుకు తీసుకెళ్లి అధికారంలోకి రాచి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక అరుదైన రికార్డు చంద్రబాబు గారు, తెలుగు రాజకీయాలు ఇంకెవరు లేరు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు. సో ఆయన ఈ రోజుకైతే యాక్టివ్గా ఉన్నారు, కానీ రాబోయే కాలంలో పార్టీని నడిపించాలి, రాంగ్ రన్లో నిలపాలి, మరో నాలుగు దశాబ్దాలు పార్టీని లైవ్ లైట్లో ఉంచాలి అంటే అది ఖచ్చితంగా నాయకత్వ మార్పు, ఖచ్చితంగా బదలాయింపు జరగాలి. అది నారా లోకేష్ చేతుల్లోకి పార్టీ వెళ్ళిపోవాలి అనేటువంటిది, యువత చేతుల్లో పార్టీ ఉండాలి. చంద్రబాబు గారు యాక్టివ్గా ఉన్నప్పుడే వచ్చే సమస్యల్ని ఆయన అనుభవంతో పరిష్కరించగలిగినప్పుడే నాయకత్వ బదలాయింపు జరగాలి అనేటువంటిది టీడీపీ క్యాడర్ బలంగా కోరుకుంటుంది. వాస్తవానికి కేటీఆర్ విషయంలో కేసీఆర్ చేసిన తప్పు, రాహుల్ గాంధీ విషయంలో సోనియా గాంధీ చేసిన తప్పు, లోకేష్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చెయ్యొద్దు అనేటువంటిది టీడీపీ క్యాడర్ బలంగా కోరుకుంటా ఉంది. ఖచ్చితంగా ఇది సరైన సమయం. పార్టీ బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చింది. నారా లోకేష్ పార్టీని లీడ్ చేయగల కెపాసిటీలో వచ్చాడు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర పార్టీ అధికారాన్ని బాగా ఉపయోగపడింది. ఇది నారా లోకేష్ను మనం ఎలివేట్ చేసుకోవాల్సిన సమయం. ఖచ్చితంగా అతని చేతుల్లో పార్టీ పెడితే రాబోయే కాలంలో పార్టీని లీడ్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో నిలిపేదానికోసం కానీ, రెండు వేల ముప్పై నాలుగులో ఎలక్షన్స్లో నిలిపేదానికోసం కానీ, అంటే రాంగ్ రన్లో ఇప్పుడు ఎలా అయితే నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో టీడీపీ ఎలా వెలుగును చిమ్ముతూ వస్తుందో, తెలుగు వాణిని ఆ పార్లమెంట్లో కూడా ఎలా చాటుతూ వస్తుందో, దేశ రాజకీయాల్లో తెలుగుదేశం ఎలా సత్తాని చాటుతూ వస్తుందో అలా సత్తా చాటాలి, తెలుగుదేశం బ్రహ్మాండంగా ముందుకెళ్ళాలి అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎలా అధిరా అధికార బదలాయింపు టీడీపీ పగ్గాలు ఎన్టీఆర్ గారి నుంచి చంద్రబాబు గారికి వచ్చాయో, ఇప్పుడు చంద్రబాబు గారి నుంచి లోకేష్ గారికి అలా వెళ్ళాలి అనేటువంటిది టీడీపీ క్యాడర్ బలంగా కోరుకుంటుంది.
కాబట్టి గతం కంటే భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి, గతం కంటే పొలిటికల్ మెచ్యూరిటీతో వ్యవహరిస్తున్నటువంటి, ప్రజలతో కలిసిపోతున్నటువంటి, ప్రజల్లో మమేకమవుతున్నటువంటి నారా లోకేష్ చేతిలో పార్టీ పగ్గాలుంటే అది యువకుడు కాబట్టి మరింత దూకుడుగా వెళ్ళగలడు కాబట్టి అతను పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి అతని చేతిలో పగ్గాలు పెట్టాలి అనేటువంటిది టీడీపీ క్యాడర్ నుంచి వస్తున్నటువంటి డిమాండ్.